హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to my channel. First of all thank you so much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల త్రీ మంత్స్లోనే వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారండి. ఇలానే ఇంకొంచెం ప్రోత్సహించి నన్ను ముందుకు తీసుకెళ్ళండి. ఇంకొంచెం మంచి వీడియోలు చేసేలా, షార్ట్స్ తీసేలాగా నాకు ఎంకరేజ్మెంట్ అనేది ఇవ్వండి friends. Thank you so much ప్రతి ఒక్కళ్ళకి. చూడండి షాపు ఎంత గందరగోళంగా ఉందో. ఎందుకు చూపిస్తున్నాను అంటే నిన్నటి వరకు టెన్ డేస్ ఈస్టర్ హడావిడి అయితే సరిపోయిందండి. బట్టలు తీసుకున్నామా, ఇన్ టైంలో డెలివరీ ఇచ్చామా అన్నదే చూస్తున్నాం తప్ప షాప్ అయితే ఎక్కడ వస్తువులు అక్కడ తీయడం, ఆ టైంకి వాడడం, అక్కడ పడేయడం ఇదే అవుతుందండి. చూడండి ప్యాచ్ పీసులు, అలాగే పైపింగ్ థ్రెడ్స్, అలాగే రోప్స్ మొత్తం ఎక్కడంటే అక్కడ పడేసామన్నమాట. లాగడం, గబాగబా ఆ వర్క్ చేయడం, కస్టమర్కి ఇన్ టైంలో ఇచ్చామా, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారా, అంతవరకు ఆలోచిస్తూ ఈ టెన్ డేస్ వర్క్ అయితే ఫుల్ హార్డ్ ఉందండి. అస్సలు టైం సరిపోలేదు స్టిచ్చింగ్కే. సో సర్దడానికి అనేది టైం సరిపోక ఎక్కడెక్కడ పడేసాము. నిన్నైతే ఈస్టర్ అయిపోయిన తర్వాత ఒక టూ డేస్ లీవ్ కావాలనేసి అందరూ లీవ్ అయితే తీసేసుకున్నారు. కానీ నాకు తప్పదు కదా, అందుకని నేనైతే ముందు కాస్తన్న రూమ్ అంతా నీట్గా క్లీన్గా పెట్టేద్దామని సర్దడానికైతే రెడీ అయిపోయాను. కానీ నా ఒక్కదానికి అవుతుందో లేదో టెన్షన్గా ఉంది. ఎటు నుంచి స్టార్ట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు, అంత గందరగోళంగా ఉందన్నమాట. నేర్చుకునే పిల్లలు కూడా మిషన్స్ అన్ని ఓ పక్కకు సర్దేసి అన్నీ ఎక్కడంటే అక్కడ ఉన్నాయన్నమాట. హడావిడి హడావిడి గెలిపోయారు. సో ఇప్పుడు ఈ మిషన్స్ అన్ని నీట్గా సర్దాలి. అలాగే ఫస్ట్ రూమ్లో ఈ మెటీరియల్ అంతా కూడా ఫస్ట్ సర్దుకుంటేనే ఏ క్లాత్ ఎక్కడుందో అర్థమవుతుంది. చూడండి ఎంత రఫ్ పీస్ వచ్చేసిందో. ఎంత సర్దినా ఎంత నీట్గా పెడదామన్నా టైలరింగ్ వర్క్ అంటేనే ఇలాగ రద్దు ముక్కలతోనే ఉంటుందండి. ఏ షాప్ అయినా, ఇంట్లో టైలర్స్ అయినా, టైలర్ సిస్టర్స్ అందరికీ ఈ విషయం తెలిసే ఉంటుంది. కానీ అట్లని చెప్పి చూడడానికి అట్లే ఉంచుకోలేం కదండి షాప్ అయితే. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాగానే కస్టమర్కి అపిరెన్స్ అనేది బాగుండాలి కాబట్టి నేను టెన్ డేస్కి ఒకసారి, ట్వంటీ డేస్కి ఒకసారి అలా సర్దుతూ ఉంటాను అనమాట. మ్యాక్సిమం నా నేను సర్దేదాకా తీసుకురానమాట. నేర్చుకునే పిల్లలు ఉన్నారు, వాళ్ళే నాకంటే ముందు నీట్గా సర్దేస్తూ ఉంటారనమాట. ఈ పైపింగ్ థ్రెడ్స్ అని, ఈ రోప్స్ అని, ఇవన్నీ ఎలా పడితే అలా లాగేసి ఆ రోజుకు వర్క్ అయిపోయిందా, చేసామా, ఈవినింగ్ అలసిపోయామా, ఇంటికి వెళ్ళిపోయామా, ఇదే ఆలోచిస్తూ ఉన్నాము. సో ఒక రోజు అయితే ఇదంతా సర్దాల్సిందే అని డిసైడ్ అయిపోయి మళ్ళీ మండే తర్వాత ముగ్గురం కూర్చొని ఇదంతా సర్దేశామండి. నేర్చుకునే అమ్మ అయితే బాగా హెల్ప్ చేసింది, నాగమణి అని. ఇవన్నీ సర్దిచ్చిందండి నాకు. ఇలాగా ఫోల్డింగ్ చేసిస్తూ ఉంటే నేను సెల్ఫ్లో అనేది సర్దేశాను నీట్గా.
ఎలా సర్దాను ఫ్రెండ్స్ చూడండి, నీట్గా కనిపిస్తుందా షాపు? అసలు వన్ డే మొత్తం సరిపోయిందండి ఏం వర్క్ చేయకుండా. అయితే నేను సర్దుతా అని చెప్పిన రోజు మీకు నేను షార్ట్ వీడియో పెట్టిన రోజే మళ్ళీ అర్జెంట్ వర్క్ వచ్చిందండి. ఒక ట్వంటీ బ్లౌజెస్ దాకా వచ్చాయన్నమాట. ఆ ట్వంటీ బ్లౌజెస్ అనేది ఒక త్రీ డేస్లో నేను వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసుకొని తర్వాత మళ్ళీ క్లీనింగ్ అనేది చేశాను. చూడండి, ఈ బ్లౌజ్ అయితే అర్జెంట్ అనమాట. నేను వస్తుంటేనే బండి మీద ఉన్నప్పుడే కాల్ చేశారనమాట కస్టమరు, ఊరెళ్ళాలండి త్వరగా కావాలని. నైట్ అయితే కుట్టేసి వెళ్ళాము, కానీ హెమ్మింగ్ అయితే చేయలేదు. సో ఇప్పుడైతే ఫస్ట్ హెమ్మింగ్ చేసేస్తా. తర్వాత ఇవి చూడండి, మదర్ డాటర్ కాంబో అనమాట, బొగ్గుపాడు కస్టమర్ అనమాట. ఇది కూడా మెటీరియల్ అనేది రామకృష్ణ ఫ్యాన్స్లో తీసుకున్నారు వాళ్ళు. సత్తుపల్లి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి స్టోర్ని. ఇది చూడండి, ఈ త్రీ డేస్ చేసిన వర్క్ అనమాట. ఇటువైపు అంతా స్టిచ్చింగ్ చేసి పెడతాను అనమాట. నిన్న చూపించాను మీకు వీడియోలో, అంత మొత్తం ఖాళీ ఉంది కదా ఆ ప్లేస్ అంతా. సో మళ్ళీ నిండిపోయింది అనమాట స్టిచ్చింగ్ చేసిన వాటితో. ఈరోజు అయితే అవి డెలివరీ వెళ్ళిపోతాయి అనమాట. అవి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇటువైపు ర్యాక్లో ఉన్నాయని స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. షాప్ అయితే చాలా నీట్గా క్లీన్గా కనిపిస్తుంది. ఈరోజు అంతా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. మళ్ళీ రేపటి నుంచి మొదలేనండి. ఎంత కష్టపడి ఎంత నీట్గా సర్దినా మళ్ళీ రేపటి నుంచి ఎక్కడ ముక్కలు అక్కడే ఉంటాయి, ఎక్కడ కటింగ్ చేసిన పీసులు అక్కడే ఉంటాయి అన్నమాట. ఇదంతా కామనేనండి. మనం ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళకే ఇల్లంతా ఒక రోజంతా పడతా ఉండిద్ది సర్దుకోవడం. కానీ ఇంకా మిషన్ పని అంటే మీరు కూడా ఆలోచించాలి. నీట్గా పెట్టాలని ఎంత ట్రై చేసినా పెట్టినంతసేపు కూడా అంత నీట్గా ఉండదన్నమాట. అది కాన్సెప్ట్. సో షాప్ అయితే నీట్గా సర్దేశాను. ఈరోజు అయితే ఫుల్ హ్యాపీగా ఉందన్నమాట.